జై శ్రీరామ్. సుమతి శతకంలో తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, ఈ పద్యాన్ని, సుమతి శతకం పద్యాన్ని మనం పిల్లలకి నేర్పించాం. ఇప్పుడు పిల్లలకు వచ్చిన అనుమానం ఏమిటంటే, తన కోపమే తన శత్రువు, కోపము శత్రువుగా ఎలా అవుతుంది అని వాళ్ళకు ఒక సందేహం. దీనికి ముందుగా మనం పిల్లలకి ఏం చెప్పాలంటే, అసలు కోపం ఎందుకు వస్తుంది, ఆ కోపము శత్రువు ఎందుకు అవుతుంది, రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. దీనికి శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు రెండు అద్భుతమైన శ్లోకాలు చెప్పారు. జాయతో విషయాన్ పుంసః సంగస్తేషోపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే అని చెప్పారు ఇక్కడ. అందులో జాయతే విషయాన్ పుంసః, ఇప్పుడు పిల్లలు ఏమవుతుందంటే, ఎవరో ఒక ఫ్రెండు ఒక సెల్ ఫోన్ తీసుకొచ్చి చూపించాడు, బర్త్డే గిఫ్ట్ కింద మా నాన్న సెల్ ఫోన్ ఇచ్చారు, కాస్ట్లీ సెల్ ఫోన్. అప్పుడు ఇంకో పిల్లవాడికి ఏమనిపిస్తుందంటే, అయ్యో నాకు కూడా సెల్ ఫోన్ ఉంటే బాగుంటే, నాకు కూడా ఉంటే బాగుంటుంది అని దాని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. న్యాయంగా ఆ వయసులో పిల్లలకి సెల్ ఫోన్ అనేది ఉపయోగం లేదు, ఇంట్లో పేరెంట్స్ కొనియరు అనుకుందాం. ఇంకా దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు ఏమవుతుందంటే, దాని మీద తనకు లేని ఒక ఆసక్తి వచ్చేసింది. ఓ, ఆ సెల్ ఫోన్లో ఈ యాప్స్ ఉంటుంది, ఈ గేమ్స్ ఆడుకోవచ్చు, ఇంకేదో చేసుకోవచ్చు, అదేదో చేసుకోవచ్చు, నా సెల్ ఫోన్ నాకే ఉంటే నా ఫొటోస్ నేను పెట్టుకోవచ్చు, ఏదో వాడికి ఒక ఆసక్తి ఏర్పడుతుంది. మరి ఈ ఆసక్తి బలంగా ఒక డిజైర్ కింద కన్వర్ట్ అయిపోతుంది, అంటే ఒక కోరికగా అయిపోతుంది. ఇక ఆ కోరికని ఎలాగైనా ఎక్స్ప్రెస్ చేయాలని ఇంటికెళ్ళి నాన్నకి కోరికను ఎక్స్ప్రెస్ చేసినప్పుడు అది తీరదు ఎటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే పేరెంట్స్ పిల్లలకి ఏది మంచో ఏది చెడో వాళ్ళకి తెలుసు కాబట్టి దానికి అనుగుణంగా వాళ్ళు కొనిస్తారు. ఎప్పుడైతే సెల్ ఫోన్ అనే కోరిక తీరలేదో వెంటనే అది ఒక కోపం కింద రావడానికి ఆస్కారం ఉంది, అది క్రోధంగా తయారవుతుంది. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ ఏమిటంటే, ప్రతి చోట నా మాట గెలవాలి అని అనుకున్నప్పుడు గెలవాలి అనే దాని మీద ఎక్కువ మమకారం పెంచుకొని, నేను నా మాటే గెలవాలనే ఒక కోరికను పెంచుకొని ఎప్పుడైతే మాట గెలవలేదో ఇంట్లో, దానికి కూడా క్రోధం అనేది వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. ఏది కూడా న్యాయపరంగా ఏదైనా ఉంటే ఏది కూడా తీరిపోతుంది. అంటే పిల్లవాడు ఇంకేదో సైకిల్ అడిగాడు, అప్పుడు నాన్నగారు కొనిచ్చడానికి అవకాశం ఉంటుంది. కానీ సెల్ ఫోన్ ఆ వయసులో కాదు అన్నప్పుడు ఎప్పుడైతే నాన్నగారు కొనిలేదో దానికి ఒక కోపంగా రావడం, అలాగే నా మాట వినలేదు, ఎప్పుడైతే నా మాట గెలవలేదు అని ఎక్కడన్నా ఫ్రెండ్స్ దగ్గర కానీ ఇంకో చోట అనుకున్నప్పుడు అక్కడ కూడా కోపంగా రావడానికి ఆస్కారం ఉంటుంది అనేది ఫస్ట్ పిల్లలకి మనం అర్థమయ్యి చెప్పాం. రెండో శ్లోకం, కోపం వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే ఈ కోపము శత్రువు ఎలా అవుతుంది అన్నప్పుడు మరో అద్భుతమైన శ్లోకం, క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఇక్కడ ఈ కోపం వల్ల క్రోధాద్భవతి సమ్మోహ, ఈ కోపం వల్ల ఏమవుతుందంటే ఒక విచక్షణ అనేది, ఒక జ్ఞానం అనేది వెళ్ళిపోయి విచక్షణ కోల్పోతాడు. కోల్పోయిన తర్వాత సమ్మోహ స్మృతి విభ్రమ, సమ్మోహ స్మృతి విభ్రమ అంటే ఏమిటంటే ఎప్పుడైతే విచక్షణ పోయిందో అప్పుడు మైండ్ అసలు పనిచేయడం ఆగిపోతుంది. అంటే ఒక విధమైన జ్ఞాపక శక్తి నశించిపోతుంది.
అప్పుడు స్మృతి భ్రంశాత్ బుద్ధినాశు అన్నాం. అప్పుడేమవుతుంది, ఇంకా మనిషికి ఒక ముందుగా ఒక విచక్షణ కోల్పోయాడు, దానివల్ల అసలు మెమరీ లాస్ అయిపోయింది, దానివల్ల అసలు బుద్ధి కూడా పనిచేయడం అనేది ఆగిపోయింది. ఎప్పుడైతే బుద్ధి పనిచేయడం ఆగిపోయిందో బుద్ధినాశాత్ ప్రణశ్యతి, అప్పుడు ఆ మనిషి ఒక మృగంలాగా. ఎందుకంటే ఇప్పుడు మన జంతువులకి మనకి ఉన్న డిఫరెన్స్ ఏమిటి, మనకు ఆలోచించే విచక్షణ ఉంది, మనకు బుద్ధి ఉంది, జంతువులకు లేవు. ఎప్పుడైతే ఆ బుద్ధి నాశనం అయిపోయిందో మనం ఒక ఎనిమల్ లాగా, ఒక జంతువులాగా మనం ఏం చేస్తున్నాం మనకే తెలియకుండా చిందరబందరైపోయి చివరికి మనమే పతనం అయిపోతాం. అందువల్ల ఇక్కడ పిల్లలకి ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు చూసారా ఈ కోపం చివరికి ఏమైంది, పతనం అయిపోయింది. ఎవరు పతనం అయ్యారు? మనమే పతనం అయిపోయాం. అంటే ఆ కోపంలో మనం ఏం మాట్లాడుతుందో తెలియకుండా దానివల్ల మన అందరిలో లోకు అయిపోవడం, అలాగే ఆ కోపం వల్ల మన బాడీలో చాలా చేంజెస్ వచ్చి మనం దానివల్ల చాలా ఇబ్బంది పడడం, ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి తన కోపమే తన శత్రువు అని చెప్పడం జరిగింది అని సుమతి శతకంలో జరిగింది అని చెప్పి పిల్లలకు మనం చక్కగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.